నీళ్ల ప్లాంటు ఏర్పాటులో గొడవతో మొదలైన కక్ష సుపారీ ఇచ్చి హత్య చేయించే వరకు దారితీసింది. ప్రత్యర్థిని హతమారిస్తే తమకు తిరుగుండదని, తుపాకీతో కాల్చి చంపితే పెద్ద రౌడీలమైపోతామని నిందితులు భావించినట్లు పోలీసులు తేల్చారు. ఈ ఆలోచనలతోనే హైదరాబాద్ బాలాపూర్లో రౌడీషీటర్ ఖాజా జే రియాజుద్దీన్ను హతమార్చినట్లు స్పష్టం చేశారు. ఈ కేసులో తొమ్మిది మందిని అరెస్టు చేసిన రాచకొండ పోలీసులు పరారీలో ఉన్న మరో ముగ్గురి కోసం గాలిస్తున్నారు.
హైదరాబాద్లో బాలాపూర్లో ఈ నెల ఎనిమిదో తేదీ రాత్రి జరిగిన రౌడీ షీటర్ ఖాజా రియాజుద్దీన్ హత్య కేసును రాచకొండ పోలీసులు ఛేదించారు. బాలాపూర్కు చెందిన రౌడీ షీటర్ ఖాజా రియాజుద్దీన్ పై పహాడీ షరీఫ్ ఠాణాలో ఆరు కేసులున్నాయి. రియాజుద్దీన్ కు అదే ప్రాంతానికి చెందిన షేక్ మహమ్మద్ హమీద్ కుటుంబంతో విభేదాలున్నాయి. వీరి మధ్య అప్పటికే ఓ భూ వివాదం నడుస్తోంది. ఆ స్థలంలో హమీద్ నీళ్ల ప్లాంట్ ఏర్పాటు చేయగా తమ స్థలంలో ఎలా ఏర్పాటు చేస్తావని రియాజుద్దీన్ ప్రతిఘటించాడు. గొడవలతో పాటు ఇరు కుటుంబాల మధ్య ప్రతీకారం కూడా పెరిగింది. రియాజ్ రౌడీ షీటర్ కావడంతో అతన్ని హతమారిస్తే ఆ ప్రాంతంలో తన ప్రతిష్ట పెరిగి అందరూ భయపడతారనే ఉద్దేశంతో హమీద్ పథకం వేశాడు. ఇందుకోసం అదే ప్రాంతానికి చెందిన డ్రైవర్ మహమ్మద్ సలీంను సంప్రదించాడు. రియాజ్ను హత్య చేసేందుకు పదమూడు లక్షలు సుపారీ తీసుకోవడానికి అంగీకరించిన సలీం రెండున్నర లక్షలు అడ్వాన్స్ తీసుకున్నాడు. సలీం తన స్నేహితుడు అహ్మద్ అలియాస్ బాద్షా ద్వారా లక్నో నుంచి నలభై వేలకు దేశవాళీ తుపాకీ, మొయినాబాద్ లో కొబ్బరి బొండాల కత్తి తెప్పించాడు. హత్య కోసం తన సోదరుడు మహమ్మద్ సుల్తాన్, బామ్మర్ది మహమ్మద్ గౌజ్, స్నేహితులు మహమ్మద్ ఇస్మాయిల్, షేక్ హుస్సేన్ సాయం కోరాడు. వారికి మూడు లక్షలు ఇస్తానని ఒప్పించాడు. అయితే ప్రధాన నిందితుడు మహమ్మద్ హమీద్, అతడి స్నేహితుడు సయ్యద్ ఇనాయతుల్లా ఇద్దరూ తెరవెనుక ఉండి కథ నడిపించారు. ఈ నెల ఎనిమిదో తేదీ రాత్రి రియాజుద్దీన్ పనులు ముగించుకుని ఇంటికెళ్లే సమయంలో పథకం ప్రకారం ప్రత్యర్థి ముఠా కాపు కాసింది. ఆర్సీఐ రోడ్డు దగ్గరకు రాగానే సలీం, సుల్తాన్, గౌస్, ఇస్మాయిల్, షేక్ హుస్సేన్ తదితరులు రియాజుద్దీన్ వాహనాన్ని కారుతో ఢీకొట్టారు. అతను కింద పడగానే కళ్లలో కారం కొట్టి మూడు రౌండ్లు కాల్పులు జరిపినట్లు పోలీసులు తెలిపారు. తలపై కత్తులతో దాడి చేయడంతో రియాజుద్దీన్ అక్కడికక్కడే మరణించినట్లు వెల్లడించారు. వెంటనే అక్కడి నుంచి పరారైన నిందితులు యాచారంలోని ఓ గెస్ట్ హౌస్ లో ఉన్నారని, అక్కడ తౌఫిక్ ఖాన్ అనే వ్యక్తి సుపారీలో కొంత మొత్తం నాలుగు లక్షల నిందితులకు ఇచ్చాడని వివరించారు. ఈ హత్య జరగడానికంటే ముందే హమీద్ దుబాయ్ వెళ్లిపోయాడని, అక్కడి నుంచే కథ నడిపించాడని రాచకొండ సిపి సుధీర్ బాబు వెల్లడించారు. పరారైన నిందితులకు ఖర్చులు, ఇతర సహకారాన్ని సయ్యద్ ఇనాయతుల్లా అందించినట్లు తేలిందన్నారు.
టోటల్ ప్రొఫెషనల్ ఆస్పెక్ట్స్లో టెక్నికల్ ఎవిడెన్స్ బేస్డ్గా ఈ ఈ నేరం చేసిన వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఎనిమిది మంది అక్యూజ్డ్ పట్టుకున్నాం. ఇంకా ఇద్దరు అక్యూజ్లు ఎవరైతే వెపన్ ఇచ్చారో వాళ్ళు యూపీలో ఉన్నారు. ఇంకొక అక్యూజ్డ్ దుబాయ్లో ఉన్నాడు. We'll also get him very soon. ఈ అఫెన్స్ ద్వారా ఒక ఇంపార్టెంట్ గ్యాంగ్ ఎవాల్వ్ అవుతున్న ఒక యూత్ను గ్రూప్గా చేసుకొని బిగ్గర్ డాన్గా తయారైన ఒక ప్లానింగ్ ఉన్నట్టు ఒక నేరస్తుని పట్టుకోవడం జరిగింది. ఇతని పైన చట్ట ప్రకారంగా చాలా సివియర్ యాక్షన్ ఏది ఉంటే అది తీసుకుంటాం.
నిందితులు తుపాకీ ఉపయోగించి హత్య చేయడం కలకలం రేపడంతో పోలీసులు ఈ కేసును సవాలుగా తీసుకున్నారు. ప్రత్యేక బృందాలుగా ఏర్పాటై సాంకేతికతతో పాటు ఘటనా స్థలంలో లభించిన ఆధారాలతో నిందితుల కోసం గాలించారు. సీసీ ఫుటేజీలు, కాల్ డేటా ఆధారంగా తొలుత తౌఫీక్ ఖాన్ ను అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు. నిందితుడు కొందరి పేర్లు ఆచూకీ చెప్పడంతో పోలీసులు సలీం, సుల్తాన్, గౌస్, ఇస్మాయిల్, అహ్మద్, సయ్యద్ ఇనయతుల్లా, షేక్ హుసేన్ సహా మొత్తం ఎనిమిది మంది నిందితులను అరెస్టు చేశారు. వీరి నుంచి దేశవాళీ తుపాకీ, రెండు రౌండ్ల బుల్లెట్లు, రెండు గొడ్డళ్లు, కొబ్బరి బొండాల కత్తి, కారం డబ్బా, కారు, నాలుగు లక్షల నగదు, ఆరు ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. ప్రధాన సూత్రధారి హమీద్, దేశవాళీ తుపాకీ విక్రయించిన యూపీకి చెందిన ఫాజిల్, ఫరాజ్ సహా ముగ్గురు పరారీలో ఉన్నారు. అయితే ఈ హత్యకు స్వలింగ సంపర్కం కూడా ఒక కారణంగా కనిపిస్తోంది. ప్రత్యర్థి గ్యాంగ్ లో ఒకరిని కిడ్నాప్ చేసిన రియాజుద్దీన్ స్వలింగ సంపర్కానికి పాల్పడ్డారని సమాచారం. దీంతో రగిలిపోయిన బాధిత వర్గానికి చెందిన కొందరు హత్య చేయించినట్లు తెలుస్తోంది.